ప్రెగ్నెన్సీలో కామన్గా మనం వెయిట్ గెయిన్ అనేది చూస్తూ ఉంటాం మేడం. ఆ వెయిట్ గెయిన్ అనేది కామన్గా అందరికీ ఒకేలా ఉంటుందా, లేదంటే వాళ్ళ బాడీ వైజ్గా డిఫరెన్స్ ఏమైనా ఉంటుందా?
ప్రెగ్నెన్సీలో వెయిట్ గెయిన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒకప్పుడు ఏంటంటే తల్లి బిడ్డకి ఇద్దరికి కలిపి ఎక్కువ తినాలి అని చెప్పేసి అంటూ ఉండారు.
అవునవును.
కానీ కాన్సెప్ట్ అది కరెక్ట్ కాదండి.
ఓకే.
ఎందుకంటే ఒకప్పుడు చక్కగా అన్ని పనులు చేసుకునేవారు, భలే స్ట్రాంగ్గా ఉండేవారు గర్ల్స్ అందరూ.
అవునవును. అవును మ్యామ్.
కానీ ఇప్పుడు పరిస్థితి అట్లా కాదు.
ఓకే.
జంక్ ఫుడ్స్ వల్ల ముందే ఒబెసిటీగా ఉంటారు. సో వాళ్ళు ఏంటంటే ప్రెగ్నెన్సీలో ఎక్కువ తిని ఇంకా ఎక్కువ వెయిట్ గెయిన్ పెరుగుతారు.
అవునవును ma'am. Okay.
So weight gain పెరగడం వల్ల బీపీ, షుగర్లు, తర్వాత వచ్చేసి నార్మల్ డెలివరీలో కష్టం రావడం, దానివల్ల Caesareans అవ్వడం, ఆ సిజేరియన్లో మళ్ళీ కాంప్లికేషన్స్ రావడం అనే ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నమాట.
Okay. Okay. Okay.
సో మనము pregnancy టైం అంటే ఎప్పుడైతే కన్సీవ్ అవుతామో మీ వెయిట్ ఎలా ఉంది అంటే మీ బిఎంఐ అంటాం అనమాట.
Okay. Okay.
సో వెయిట్ హైట్కి తగ్గట్టు బిఎంఐ అనేది ఉంటుంది.
Okay.
సో అదొక క్యాలిక్యులేషన్ ఉంటుంది అనమాట.
Okay.
సో దాని ప్రకారం నార్మల్ బిఎంఐ వచ్చేసి 18 to 24 is normal BMI.
Okay. Okay.
If మీరు Normal బిఎంఐలో ఉన్నారనుకోండి, మీరు Almost ఒక 11 to 18 kgs వరకు వెయిట్ గెయిన్ ఉండొచ్చు.
Okay. Okay. Okay.
అదే కనుక తక్కువ ఉంటే కొంచెం ఒక మోర్ దెన్ 18 kgs పెరిగినా సరే పర్వాలేదు.
Okay.
అదే కనుక ఒబెసిటీ రేంజ్ అంటే బిఎంఐలో డిఫరెంట్ Categories ఉంటాయి అన్నమాట.
Ma'am.
సో అది ఒబెసిటీ రేంజ్లో ఉన్న బిఎంఐ ఉంటే మాత్రం 7 to 11 kgs weight gain ఉంటే సరిపోతుంది.
Okay.
అంటే అది బేబీకి మదర్కి హెల్తీగా ఉంటుంది.
Okay. ఇద్దరికి కలిపి ఆ వెయిటా మ్యామ్?
అవునండి, ఇద్దరికి కలిపి ఆ వెయిట్ ఎక్స్ట్రా అంటే ఉన్న దానికంటే ఎక్స్ట్రాగా ఇంత వెయిట్ గెయిన్ ఉంటే సరిపోతుంది.
Okay. Okay. Extra.
అలానే Weight gain ఉండకూడదు అని చెప్పేసి హెల్దీ డైట్ తీసుకోవడం మాత్రం మానేయకూడదు.
Okay.
డైటింగ్ మాత్రం చేయకూడదు. ప్రెగ్నెన్సీలో వెయిట్ లాస్ అసలు హెల్దీ కాదు.
Okay.
But ఎలా అంటే మనము న్యూట్రిషన్ ఫుడ్, కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్ అన్నీ సమపాలంలో ఉండేటట్లు చూసుకుని హెల్దీ డైట్ తీసుకుని వెయిట్ గెయిన్ అలా ప్లాన్ చేసుకుంటే ఫర్దర్గా బేబీ అండ్ మదర్ ఇద్దరు హెల్దీగా ఉంటారు.
తినాలి. ఓకే. ఓకే.